శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన న స్త్రీ స్వాతంత్ర్య మర్హతి అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ జయశ్రీ మాసపత్రికలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రచురింపబడింది. మరిక కథలోకి వెళదామా? మధ్యాహ్నం ఒంటి గంటన్నర కావస్తోంది. రేడియోలో స్త్రీల కార్యక్రమం రాబోతోంది. సుజాత సీలింగ్ ఫ్యాన్ స్పీడ్ కొంచెం తగ్గించి రేడియో టేబుల్కి దగ్గరగా కుర్చీ లాక్కొని కూర్చుంది. ఆ రోజు నా స్త్రీ స్వాతంత్ర్య మర్హతి మీద చర్చ జరుగుతుంది. అంతకుముందు స్త్రీ స్వాతంత్ర్యానికి స్త్రీయే ప్రతిబంధకమా అన్న అంశంపై చర్చ జరిగింది. ఆనాడు చాలామంది స్త్రీయే ప్రతిబంధకమని అభిప్రాయపడ్డారు. ఈరోజు కూడా మంచి సబ్జెక్టు మీదనే చర్చ జరగబోతోంది అనుకుంది సుజాత. మధ్యాహ్నం పూట సుజాత ఒక్కతే ఇంట్లో ఉంటుంది. ఉదయం పది గంటలు కాకముందే భర్త భోజనం చేసి ఆఫీసుకు వెళతాడు. మరిది స్కూల్కి పోతాడు భర్తతో పాటే భోజనం చేసి. ఆ తర్వాత తను అత్తగారు భోజనాలు ముగిస్తారు. అత్తగారు కొంతసేపు మేను వాల్చి ప్రక్క వీధిలోని గుళ్ళోకి వెళతారు పురాణ శ్రవణానికి. మరి నానాజీ ఒంటి గంటకి స్కూల్ నుంచి వచ్చి కాఫీ తాగి రెండు గంటలకు మరలా స్కూల్కి వెళతాడు. మధ్యాహ్నం పూట రేడియోతోనే కాలక్షేపం సుజాతకి. పాపను ఉయ్యల్లో వేసి రేడియో ముందు కూర్చుంది. రేడియో చర్చ ఆరంభమైంది. స్త్రీకి స్వాతంత్ర్యం లభించిందని, అన్ని రంగాల్లోనూ స్త్రీజాతి ముందంజ వేస్తోందని అంటున్నారు, పత్రికలలో రాస్తున్నారు. కానీ స్త్రీకి సంపూర్ణ స్వాతంత్ర్యం ఇంకా లభించలేదు అంటూ ప్రారంభించింది ఆమె. సుజాత గతంలోకి జారిపోయింది. సుజాత తండ్రి శివరాం గారు ఒకానొక ఆఫీసులో గుమాస్తా. శివరాం గారికి సుజాతే మొట్టమొదటి సంతానం. తర్వాత వేణు, భారతి పుట్టారు. అదృష్టం కొద్దీ తర్వాత మరి పుట్టలేదు. ఎదిగిన పిల్లల అవసరాలను తీర్చడానికి ఆయన జీతం చాలేది కాదు. సుజాత చదువు పీయూసీతోనే ఆగిపోయింది. ఆ రోజు తండ్రి భోజనం ముగించి తన గదిలోకి వెళ్లారు. తమ్ముడు రవి పరీక్షలు దగ్గర పడ్డాయని తన క్లాస్మేట్తో చదువుకుందుకని వెళ్ళాడు. తల్లి వంటింట్లో సామాను సర్దుకుంటోంది. సమయం కనిపెట్టి తండ్రిని సమీపించి జంకుతూ మెల్లిగా తల్లికి వినిపించకుండా అన్నది, కస్టమ్స్ డిపార్ట్మెంట్లో వేకెన్సీలున్నాయని అడ్వర్టైజ్మెంట్ పెడితే అప్లికేషన్ పెట్టాను నాన్నగారు. ఆశ్చర్యంగానూ అసమ్మతిగానూ తండ్రి తన వైపు చూస్తుంటే చూపులు కిందకి మరల్చుకుంది. ఉద్యోగం చేస్తావా? నెమ్మదిగా అడిగిన అయిష్టత ధ్వనించింది.
అవును నాన్నగారు, ఖాళీగా ఉంటే ఏమీ తోచటం లేదు. ఉద్యోగం చేస్తే కాలక్షేపం అవుతుంది నేల చూపులు చూస్తూనే అంది. వద్దమ్మా, ఇప్పటికే తలెత్తుకుని తిరగలేకుండా ఉన్నా. కూతురి పెళ్లి ఎప్పుడు చేస్తావని అందరూ అడుగుతున్నారు. ఇక నీవు ఉద్యోగం చేస్తే వేరే చెప్పాలా? ఆయన కంఠం రుద్ధమైంది. ఆవేదన పెల్లుబికింది. అది కాదు నాన్నగారు, కాలక్షేపం కోసమే చేయాలనుకుంటున్నా. జీతం మూడు వందల పైనే వస్తుందంటున్నారు. అందుకే వద్దంటున్నా సుమా. ఆడపిల్ల సొమ్ము తింటూ దాని పెళ్ళే తలపెట్టడం లేదని అందరూ ఆడిపోస్తారు. నువ్వు ఉద్యోగం చేయటం ఇష్టం లేదమ్మా. రెండేళ్లు ఆగితే రిటైర్ అవుతా, డబ్బు అందుతుంది. నిన్నొకడి చేతిలో పెట్టి పంపేదాకా మనశ్శాంతి ఉండదమ్మా. అంతవరకు వెనక్కు చేయి పెట్టి దాచి ఉంచిన కవరును ఎదుటికి తీస్తూ, ఆర్డర్స్ కూడా వచ్చాయి నాన్నగారు, ఈ ఊళ్ళోనే పోస్టు చేశారు, జాయిన్ కావాలనుకుంటున్నా, కాదనకండి నాన్నగారు అర్థించింది. ఆర్డర్స్ కూడా వచ్చాయా? ఆశ్చర్యంగా కవరు వైపు చూస్తూ అందుకున్నారు. అందుకే అంటున్నా నాన్నగారు, కాదనకండి ప్లీజ్ బ్రతిమాలెండింది కవరు అందిస్తూ. తండ్రి ఆర్డర్స్ చదువుతూ ఉంటే వెనక్కు తిరిగి చూసింది సుజాత. తల్లి ఇంకా వంటింట్లోనే ఉంది. తల్లి అంగీకరించదని ఆమెకు తెలుసు. ముందుగా తండ్రి చేత ఊ అనిపిస్తే ఆ తర్వాత తండ్రి సహాయంతో తల్లిని ఒప్పించవచ్చని ఆమె ప్లాను. నా పెళ్లికి నేను కొంత కూడబెట్టాలనుకుంటున్నా నాన్నగారు. ఎలాగూ ఈ రెండేళ్లు ఖాళీగా కూర్చోవాలి కదా. మన ఇంట్లో వస్తువులు ఏమున్నాయి? ఒక్క ఇత్తడి బింది, రెండు గిన్నెలు తప్పించి రెండే రెండు మంచాలున్నాయి. అందులో ఒకటి నులక మంచం. ఎవరైనా వస్తే ఎంత నామోషిగా ఉంటుంది నాన్నగారు. మన పరిస్థితి చూసి వెంటనే జారుకుంటారు, మరెప్పుడూ కనపడరు. ముందు మన ఇంటి పరిస్థితిని మెరుగుపరుచుకోవాలి నాన్నగారు. మీకా రెండే రెండు పంచలు, అమ్మకి సరే సరి, తమ్ముడు చెల్లెలు అలాగే ఉన్నారు. నేను మగాడినై పుడితే మీకా బాధ లేకపోను. కాదనకండి నాన్నగారు అర్థించింది. తండ్రి మౌనంగా ఆలోచనలో పడటం పర్వాలేదనుకొని ధైర్యం తెచ్చుకుంది. మరొక్కసారి వెనక్కి తిరిగి చూసింది. తల్లి వంటిల్లి లైటు ఆపటంతో కంగారుగా తండ్రి వైపు చూసింది. నాన్నగారు అంది తల్లి వంటగది తలుపులు వేస్తూ ఉంటే. అవునమ్మా, నీవు చెప్పింది నిజమే. పెళ్లి కావలసిన పిల్లవి మా మామట్టకే. నీ కావలసిన హంగులు నీవు సమకూర్చుకో తల్లి, గిల్టు నగలతో ఉన్నావు అన్నాడు కవరు మడత పెడుతూ. తేలిగ్గా ఊపిరి తీసుకుంది సుజాత. ఇక తల్లి వచ్చినా పర్వాలేదు అనుకుంది. ఏమిటండి ఉత్తరం? లోనికి వస్తూనే అడిగింది పార్వతమ్మ. భర్త మౌనంగా ఉండిపోవటంతో కూతురి వైపు చూసింది ప్రశ్నార్థకంగా. కూతురు తన వైపు చూపుల్ని మరోవైపు తిప్పుకోవటంతో చీకాకేసింది. ఏమిటండి ఆ ఉత్తరం అంటే మాట్లాడరే, ఇలా తెండి చూస్తా అంటూ చేయి చాపింది.
మన సుజాతకి ఉద్యోగం ఇస్తూ ఆర్డర్స్ పంపారు చెప్పారు తగ్గు స్వరంతో. ఆ అంటూ ఆశ్చర్యపోయింది ఆమె. అవును, ఉద్యోగం రావడం అంటే మాటలా, వచ్చాక చూద్దాంలే అని అప్లై చేయమన్నా. ఉద్యోగం వచ్చాయింది అంటూ ఆర్డర్సు వచ్చాయి, ఈ ఊళ్ళోనే వేశారు అని చెప్పాడు ఆమెకి నచ్చజెబుతూ. బావుందండి వరస, దానికి పెళ్లి చేయదలుచుకోలేదా? చిన్నపిల్ల అనుకుంటున్నారా? ఆ ఉద్యోగం చేయటానికి వీల్లేదు దృఢంగా తన అసమ్మతిని తెలియచేసింది. ఎలా నచ్చ చెప్పాలో ఆలోచిస్తూ ఉండిపోయారు శంకరం గారు. దానికి బుద్ధి లేకపోతే మీరు చెప్పొద్దు, అసలు కాగితం పెట్టినప్పుడే నాకెందుకు చెప్పలేదు, మీరు దాచిపెట్టారన్నమాట. తల్లి తండ్రి మీద విరుచుకుపడుతూ ఉంటే సహించలేకపోయింది సుజాత. ఉద్యోగానికి అప్లై చేసినట్లు నాన్నగారికి తెలీదమ్మా, అసలు ఇప్పటి వరకు ఆయనకు తెలీదు ధైర్యం కూడా తీసుకుని చెప్పింది. అంత స్వతంత్రురాలైపోయావటే, ఆడదానికి ఇంత స్వతంత్రం పనికిరాదే, ఉద్యోగం చేస్తావా? ఉద్యోగం ఇప్పటికే అమ్మలక్కలందరికీ చెప్పలేక చస్తున్నా, పైగా ఇదొకటా? కూతురు మీద నిప్పులు రాల్చింది. ఏమ్మా ఉద్యోగం చేస్తే తప్ప? అడిగింది తగ్గు స్వరంలో. తప్ప తప్పున్నారా? ఉద్యోగం చేస్తే నీకింక పెళ్ళి అయినట్లే, చూస్తున్నాగా మీ మామ కూతురులా తయారైందో. వద్దంటూ ఉంటే ఉద్యోగంలో చేరింది, నలభై ఏళ్ళొచ్చాయి, పెళ్ళయిందా? దానికెక్కడ మొగుడు దొరుకుతాడే మొగుడు? అసలు పెద్ద చదువులు చదివితేనే పెళ్ళిళ్ళు అవ్వవు. మీ పెదనాన్నగారి అమ్మాయిని ఎంఏ దాకా చదివించారు, ఊళ్ళో కాలేజీలు యూనివర్సిటీలు ఉన్నాయి కదా అని. దాని పెళ్ళి పెద్ద సమస్య కూర్చుంది ఇప్పుడు. నువ్వు తయారైతున్నానంటున్నావు. నువ్వు ఉద్యోగంలో చేరితే ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటా. ఏం మాట్లాడుతుందో తెలియని ఆవేశం వచ్చింది ఆమెకి. శంకరం గారు ఆలోచనలో నుంచి బయటపడలేదు. పార్వతి చెప్పింది నిజమే. తన బావమరిది ఈ ఊళ్ళోనే కాలేజీ ఉంది కదా అని బిఏ చదివించాడు. ఆ తర్వాత బీఈడి అయింది. టీచర్గా ప్రవేశించి లెక్చరర్ అయింది. ఉద్యోగంలో స్థాయి పెంచుకుంది. కానీ జీవితానికి తోడు సంపాదించుకోలేకపోయింది. వరుణ్ణి వెతకటం పెద్ద సమస్య కూర్చుంది. రెండో పెళ్లివాణ్ణి ఆమె అంగీకరించటం లేదు. అసలు పెళ్ళే వద్దంటుంది. స్వతంత్రంగా ఏ బాదరబందీ లేకుండా బ్రతుకుతాను అంటోంది. ఆమెని గురించి బెంగతోనే తల్లి కళ్ళు మూసింది. ముసలి తండ్రి ఆమెతో సంవత్సరాల తరబడి వాదించి వాదించి అలసిపోయాడు. వృద్ధాప్యంలో ఆయనకి మనశ్శాంతి లేదు. మరి అన్నయ్య కూతురు అది అంతే. ఎంఏ దాకా చదివింది. పెళ్ళీడు దాటిపోయింది. దానికి ఏ వరుడు దొరకటం లేదు. ఇంజనీరు డాక్టర్లు అయితే కట్నం ఇవ్వాలి, స్తోమత లేదు. తక్కువ చదువున్న వాణ్ణి చేసుకోదట. ఇలాంటి స్త్రీలు ఇంకా ఎంతమంది ఉన్నారో. పార్వతి వాదనలో యథార్థము సమంజసము లేకపోలేదు. పెద్ద చదువులున్న వారికి, ఉద్యోగాలు చేస్తున్న వారికి పెళ్లిళ్ళు పెద్ద సమస్యగా పరిణమించటం తాను చూ చాలా చూశాను. మన ఆఫీసర్ బాగా డబ్బు సంపాదించాడు కాబట్టే ఎంఏ పాస్ అయిన తన కూతుర్ని పాతిక వేలు కట్నం ఇచ్చి గర్వంగా ఎంఏని ఎండీకిచ్చి అని దర్పంగా శుభలేఖలు అచ్చు వేయించాడు. మరి మధ్యతరగతి కుటుంబాల మాట? మధ్యతరగతి కుటుంబాల్లో ఆడపిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు. తన ఆఫీసు సూపరింటెండెంట్ గారు మధ్యతరగతి కుటుంబీకుడే. మరి అమ్మాయి చేత ఉద్యోగం చేయించారు తెలివిగా. ఐదేళ్లు ఉద్యోగం చేసి ఇష్టమైన నగలు చేయించుకుంది. దాని మీద మరో నాలుగు వేలు పిఎఫ్ లోన్ తీసుకుని ఘనంగా పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాత కూడా ఆమెను తన ఊరికి బదిలీ చేయించుకుని పెళ్ళాంచేత ఉద్యోగం చేయిస్తున్నాడు ఆమె భర్త. తన ఆఫీసులో ఆరుగురు స్త్రీలు ఉద్యోగం చేస్తున్నారు. ఉద్యోగంలో ఉండగానే ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. మధ్యతరగతి కుటుంబాల్లో స్త్రీలు ఉద్యోగం చేయటంలో తప్పు లేదు అన్న నిర్ణయానికి వచ్చారు శంకరం గారు. మెల్లగా భార్యకి నచ్చ చెప్పాలనుకున్నారు. ఎవరికో పెళ్ళిళ్ళవటం సమస్యగా ఉండటం నిజమే పార్వతి, కానీ అందరికీ కాదుగా. అయితే దాని చేత ఉద్యోగం చేయిస్తానంటారా? కస్సుమంది పార్వతమ్మ. మన పరిస్థితి కూడా కొంచెం ఆలోచించు. ఈ పళంగా ఎవరైనా పెళ్లివారొస్తే పిండి వంటలు లేకపోతే మానే, ఫలహారమైనా చేసి పట్టే స్థితిలో ఉన్నామా? పడుకోవటానికి సరైన మంచం ఉందా? ఎలాగూ రెండేళ్లలో రిటైర్ అవుతా, అప్పుడు దాన్ని పెళ్లి చేసేస్తా. ఇంతలోనూ అదేమి ఎదిగిపోదులే అన్నారు నెమ్మదిగా. ఆడది స్వతంత్రంగా తిరగటం నాకు ఇష్టం లేదు. రేపొద్దున నా డబ్బు నా ఇష్టం అంటుంది. ఎదురుగా కాంతమ్మగారి కోడల్ని చూస్తున్నాంగా, రోజు ఏదో ఒక గొడవ. బీచ్లు, సినిమాలు, షికార్లు, నగలు వగలు ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తుంది. అదెంత బరి తెగించిందని దాని మొగుడో చవట. అందుకనే పెళ్ళాంచేత ఉద్యోగం చేయిస్తున్నాడు. లేకపోతే ఎనిమిది వందల జీతగాడేమిటి, ముష్టి మూడు వందలకి పెళ్ళాన్ని అలా ఆఫీసులోకి నలుగురి మగాళ్ళ మధ్యకి పంపుతాడా? ఆమె ఒప్పుకోలేదు. ఆమెను ఒప్పించటానికి నాలుగు రోజులు పట్టింది ఆ తండ్రి కూతుళ్ళిద్దరికీ. ఐదవ రోజున సుజాత ఉద్యోగంలో జాయిన్ అయింది. ఆ తర్వాత మరో సంవత్సరానికి రిటైర్ అవ్వకముందే శంకరం గారు గుండెపోటుతో మరణించారు. ఆ ఇంటికి సుజాతే పెద్ద దిక్కయింది. బ్యాంకులో దాచిన వెయ్యి రూపాయలు తండ్రి దహన సంస్కారాలకి కర్మకి సరిపోయింది. మరో సంవత్సరం గడిచాక తండ్రి తాలూకు పిఎఫ్ డబ్బు, ఇన్సూరెన్స్ వగైరాలు ఐదు వేలు అందాయి. అప్పులు పోను మూడు వేలు మిగిలాయి. శంకరం గారు పోయినప్పుడు వచ్చిన దగ్గర బంధువులలో ఒకరు ఒక సంబంధం తెచ్చాడు. కట్నం ఐదు వేలైనా ఉండాలన్నాడు. అందుకు పార్వతమ్మ సిద్ధపడింది. ఇల్లమ్మేసి పెళ్లి చేస్తానంది. మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి నెట్టి నేను ఈ గుమ్మం దిగలేనమ్మా, అసలు కట్నంతో పెళ్ళే వద్దు అని మొరాయించింది. ఎంత చెప్పినా ఎంతమంది చెప్పినా పట్టు వదలలేదు.
పెళ్లి కాకపోయినా పర్వాలేదు అంది అందరిలోనూ నిర్భయంగా. మరో రెండు సంవత్సరాలు గడిచాయి. తమ్ముడి ఉద్యోగ ప్రయత్నంలో రఘునాథ్తో పరిచయం అయింది. రఘునాథ్ కలెక్టర్ ఆఫీస్లో యూడీసీ. తన కొలీగ్ అన్న కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తున్నాడు. అతన్ని కలవడానికని తమ్ముడిని వెంటబెట్టుకుని కలెక్టర్ ఆఫీస్కు వెళ్ళింది. ఆ రోజు అతను సెలవులో ఉన్నాడని తెలిసి నిస్సహాయురాలుగా నిలిచిపోయింది. ఆ పరిస్థితిలోనే రఘునాథ్ తనకు తానుగా పరిచయం చేసుకున్నాడు. అతను నా బెస్ట్ ఫ్రెండ్, నీకేం కావాలో చెప్పండి, ఆనందంగా చేసి పెడతాను చొరవగా అడిగాడు. అతని ద్వారా తన పని ముగించుకుని వచ్చింది సుజాత. తమ్ముడు రవికి కూడా కలెక్టర్ ఆఫీసులోనే ఉద్యోగమైంది. రవితో రఘునాథ్ కూడా ఇంటికి వస్తూ ఉండేవాడు. రఘునాథ్ది నిండైన విగ్రహం, అందమైన మొహం, ఆకర్షవంతమైన కళ్ళు, నిష్కల్మషమైన మనసు, కలుపుగోలుతనం. ఆకర్షితురాలైంది సుజాత. ఒకనాటి సాయంత్రం రఘునాథ్కి కాఫీ ఇస్తూ పార్వతమ్మ అన్నది, మా సుజాతకి ఏమైనా మంచి సంబంధం చూసిపెట్టు బాబు అని. ఉద్యోగం చేసే అమ్మాయిని ఎవరు పెళ్లాడతారండి అంటూ సుజాత వైపు కొంటెగా చూశాడు. హతాశురాలైంది పార్వతమ్మ. సుజాత అహం దెబ్బతింది. నేనసలు పెళ్ళే చేసుకోను అంది తీక్షణంగా ఎర్రబారిన మొహంతో. పార్వతమ్మ తమాయించుకుంది. మా పరిస్థితి అలాంటిది బాబు, నీకు తెలియందేముంది అంది దీనంగా. ఆమె మాటలు వినిపించుకోలేదు రఘునాథ్. కోపంలో సుజాత అందం ద్విగుణీకృతమయ్యింది. అతన్ని కవ్వించింది. పోనీ ఎవరైనా మిమ్మల్ని చేసుకోదలిస్తే అడిగాడు సుజాతను. దాని మొహం, దానికేం గాని ఏదైనా సంబంధం బాబు అన్నారు పార్వతమ్మ మరలా అమాయకంగా. ఇలా చిరుబురులాడే వాళ్ళని ఎవరు చేసుకుంటారండి, చేసుకున్నా ఏం సుఖపడతారు అన్నాడు రఘునాథ్ తన దృష్టి ఆమె నుండి మరల్చుకోకుండానే. ఉడుక్కున్న సుజాతకి కన్నీళ్ల పర్యంతం అయింది. నేను చేసుకోను, నన్నెవరూ చేసుకోను వద్దు చర్రున పక్క గదిలోకి పోయింది కోపంగా. కట్నం ఏ పాటివ్వగలరు అడిగాడు. సుజాత చాటుగా వింటోందన్న విషయం కనిపెట్టేశాడు. ఆమె చీర కుచ్చిళ్లు తలుపు కింద నుంచి కనబడుతున్నాయి. గట్టిగా అనకు బాబూ, అది వింటే ఒప్పుకోదు, మూడు నాలుగు వేలు దాకా ఇచ్చుకోగలం నెమ్మదిగా చెప్పింది పార్వతమ్మ గుసగుసలాడినట్లుగా. సుజాతని ఇంకా ఏడిపించాలన్న ఉబలాటం ఎక్కువైంది. ఆ పాటి కట్నానికి ఎవరు చేసుకుంటారండి ఈ రోజుల్లో? మీ అమ్మాయిని చూస్తే మరీ ఎక్కువ అడుగుతారు, ముక్కు మీదే కోపం గట్టిగానే అన్నాడు ఆమెకు వినిపించేలాగా.
మా తాహత అంతే బాబు అంది పార్వతమ్మ తన ధోరణిలో ఖాళీ కాఫీ గ్లాసును తిరిగి తీసుకుంటూ. అయితే చూస్తాలేండి అంటూ లేచాడు రఘునాథ్. వీధి గుమ్మం దిగుతూ వెనక్కి తిరిగి చూశాడు. తన వైపే ఆపేక్షగా అభిమానంగా చూస్తున్న సుజాత కనిపించింది. సిగ్గుతో తల దించుకుంది. ఆ తర్వాత కొన్ని నెలలకే రఘునాథ్తో సుజాతకి పెళ్ళయింది, కానీ కట్నం లేకుండా. రఘునాథ్ కూడా అంగీకారం కావటంతో ఎలాంటి సమస్యలు తలెత్తలేదు. మరో సంవత్సరం గడిచింది. నీ ఉద్యోగానికి రాజీనామా చేయాలి అన్నాడు ఓ నాటి రాత్రి రఘునాథ్. రిజైన్ చెయ్యాలా? నివ్వెరపోయింది సుజాత. అవునన్నట్లు తల ఊపాడు. ఏ, ఎందుకని? లేచి కూర్చుంది. తన భార్య పరాయి మగాళ్ల మధ్య తిరగటం ఏ మగాడు ఇష్టపడడు. ఇన్నాళ్ళు ఎందుకు ఊరుకున్నారు? పెళ్ళైన వెంటనే మాన్పిస్తే నీవేమైనా అనుకుంటావని. అంటే నా మీద నమ్మకం లేదన్నమాట. చెర్రుమని మంచం దిగింది సుజాత. అదిగో ఆ కోపమే వద్దన్నా లాలనగా భుజం మీద చెయ్యి వెయ్యబోయాడు. ముందు చెప్పండి, నా మీద నమ్మకం లేదా? భర్త చేతిని తొలగిస్తూ నిలదీసింది. లేకపోవటం ఏమిటి, ఉంది. కానీ ఉద్యోగం చేయటం ఇష్టం లేదు అంతే. లేదు, నా మీద విశ్వాసం లేదు, ఏదో దాస్తున్నారు. మీరే సర్వస్వం అని నమ్మాను. నిజం చెప్పండి, నా మీద అనుమానం కలిగింది కదూ? భర్త చేతిని పట్టుకొని ఊపేస్తూ ఉద్రేకపడింది సుజాత. ఆమె ఆవేదనను అర్థం చేసుకుని ఆమెను తనకి దగ్గరికి తీసుకుంటూ, అది కాదు సుజా, ఏదో సరదా కంటే అంత సీరియస్గా తీసుకుంటావనుకోలేదు. You are too sensitive ముంగురులను సవరిస్తూ అనునయించాడు. వేళాకోళానికైనా అలా అనకండి అంటూ కళ్ళు తుడుచుకుంది. మనకి బోలెడాస్తి ఉంది కదా, నీకు ఉద్యోగం చేయాల్సిన కర్మేమిటి? అడిగారు తన హృదయానికి హత్తుకుంటూ. మీరు మానేయమంటే మానేస్తా అంది తృప్తిగా. ఆ తర్వాత నెలలోనే ఉద్యోగానికి రాజీనామా ఇచ్చింది. పరధ్యానంగా ఉన్న సుజాత అత్తగారి రాకని గమనించనేలేదు. ఏమమ్మా తీరుబడిగా కూర్చుని ఆ అమ్మలక్కల కబుర్లు వింటున్నావా? ఫ్యాను కూడానా ఏమంతా ఉక్కబోస్తుందని వస్తూనే చిర్రుబుర్రులాడింది ఆమె. చటాలన కుర్చీలో నుంచి లేచింది సుజాత. ఆమె ఎదురుగా ఉన్నప్పుడు కుర్చీలో కూర్చుంటే కోపం వస్తుందని అనుభవం మీద తెలుసుకుంది సుజాత. రేడియో కూడా ఆఫ్ చేసింది. అంతకుముందే అత్తగారు ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేయటంతో ఫ్యాను ఆగిపోయింది. గచ్చు మీద కూర్చొని లెక్కలు చేసుకుంటున్న చిన్న కొడుకును చూసి మరీ అగ్గైపోయింది ఆ అత్తగారు. ఏమే, వాడొచ్చి ఎంతసేపు అయింది? మళ్ళా రెండు గంటలకల్లా స్కూల్కి పోవాలా? కాఫీ పెట్టావా? కళ్ళు ఉరిమింది కోడల మీద.
లేదత్తయ్య గారు, ఫ్లాస్క్లో రెడీగా ఉంచా, అతను రాగానే లెక్కలు పెట్టుకున్నాడు, వెళ్ళేటప్పుడు ఇద్దామనుకుంటున్నా చెప్పింది నమ్రతగా తన పరధ్యానాన్ని సర్దుకోవాలని ప్రయత్నిస్తూ. ఏమిటి ఫ్లాస్క్లో పోయటం మళ్ళా మొదలుపెట్టావా? నేనొకసారి బద్దలు కొట్టాను, నీ ఒకసారి తగలేశావు, మళ్ళా వాడొద్దని చెప్పానా? సర్రున లేచింది ఆమె. వారం రోజుల క్రితం వేడి కాఫీ పోసి తర్వాత తీసి చూస్తే పగిలిపోయి ఉంది. అది ఎలా పోయిందో తెలియలేదు. ఆశ్చర్యం వేసింది. రీఫిల్ చిరకాలం రాదు కాబోలు, అంత వేడి కాఫీ పోస్తే పగిలిపోయి ఉంటుంది అన్నాడు భర్త. అయినా అత్తగారు ఒప్పుకోలేదు. చేయి జార్చేసి ఉంటుందని ఆమె వాదించింది. ఆ రోజు నానా గొడవ అయింది. ఆ మర్నాడే మరో రీఫిల్ వేయించాడు ఆ భర్త. ఫ్లాస్క్ వాడకపోతే మరెందుకు, అలంకారానికా అలా అని పైకి అనలేకపోయింది. దీంట్లో పర్వాలేదని పోశాను, ఈసారి పోయన్లేండి భయంగా చెప్పింది. ఎంతసేపయిందిరా వచ్చి, ఎంతసేపయింది వచ్చింది? కొడుకుని పలకరించింది. వాడు వచ్చి చాలాసేపైనా కాఫీ అందించలేదని కోపంగా. ఇప్పుడే వచ్చానమ్మా, వెళ్ళేటప్పుడు అడుగుదామని ఊరుకున్నా, హోంవర్కు రెండు లెక్కలు ఉండిపోతే చేసుకుంటున్నా. కొడుకు సమాధానం ఆమెకి నచ్చలేదు. పైగా చికాకు కలిగించింది. ఆమె అనుకున్న విధంగా అతను జవాబు చెప్పినందుకు కోపంగా కోడల వైపు తిరిగింది. అడక్కపోతే మాత్రం రాగానే ఇవ్వద్దు ఆ వెధవ రేడియో, పైగా కరెంటు దండగా ఆ అమ్మలక్కల కబుర్లకి అంటూ లేచి వెళ్ళింది పెరట్లోకి. గాలివాన వెలిసినట్లయింది. సుజాత భయంగా ఫ్లాస్క్ మూత తీసి కాఫీని గ్లాసులో పోసి రీఫిల్ని చూసింది. తృప్తి పడింది. మరిదికి కాఫీ గ్లాసు అందించింది. కాఫీ అందుకుంటూ వదినగారి కళ్ళల్లో తిరిగిన నీళ్లని చూశాడు మరిది. అమ్మ మాటలే అంత, మీరేం బాధపడకండి, అమ్మ కూడా ఆడదే కదా అన్నాడు ఓర్పుగా.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.